అందరికీ నమస్తే. Welcome back to Kalyani Telangana Kitchen. ఎప్పుడు పాలకూరతో పప్పే కాకుండా అప్పుడప్పుడు ఇలా కర్రీ వండినా రైస్లోకి, చపాతీలోకి, రొట్టెల్లోకి చాలా బాగుంటుంది. నేను ఈ పాలకూరని జొన్న రొట్టెలోకి చేస్తున్నా. చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్ అండ్ టేస్టీగా అయితే మనం అప్పుడప్పుడు ఇలా చేంజ్ చేసి చేస్తే తినడానికి మనకు కూడా కొత్తగా అనిపిస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు అలాగే 10 నుండి 15 ఎల్లిపాయలని కొద్దిగా దంచి వేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఉల్లిగడ్డలని సన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు కూడా వేసి పచ్చివాసన పోయేటట్టుగా హై ఫ్లేమ్ పైన ఒక నిమిషం పాటు వేపుకొని పాలకూరని మొత్తం ఒకేసారి కాకుండా ముందు కొద్దిగా వేస్తే కిందున్న అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయలు మాడిపోకుండా ఉంటాయి. ఆకుకూరను ఒకసారి కలిపి మనం కర్రీ కోసం ఎంతైతే కడిగి కట్ చేసి పెట్టుకుంటామో ఆ పాలకూరని మొత్తం ఇందులోకి వేసి ప్రెస్ చేసి లోపలికి మూత పెట్టి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ పైన ఉడికిచ్చామంటే పాలకూరలో నుండి నీళ్ళు వదిలి కూర కొంచెం మెత్తబడుతుంది. ఒకసారి కలిపి మరో 5 నిమిషాల పాటు చిన్న మంట పైనే ఈ పాలకూరను అయితే ఉడికించుకోవాలి. పాలకూర కట్ చేస్తున్నప్పుడు మనకి ఇంత కర్రీ అవసరం లేదు, ఇంత పాలకూర పట్టదు అనిపిస్తుంది. కానీ వండిన తర్వాత చాలా కొద్ది క్వాంటిటీలోనే ఈ ఆకుకూర అనేది అయితే అవుతుంది. పాలకూరే కాదు, ఏ ఆకుకూర అయినా డబల్ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు అది సింగిల్ క్వాంటిటీలోనే అవుతుంది. పాలకూర ఉడుకుతున్న కొద్దీ మనకి నీళ్ళైతే వస్తుంది దాంట్లో నుండి. ఇప్పుడు రుచికి సరిపడా కారం, ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి మరో 5-6 నిమిషాల పాటు మూత పెట్టకుండా హై ఫ్లేమ్లోనే ఈ పాలకూరను అయితే ఉడికించుకుంటే నీళ్ళు అనేది అవాపరేట్ అయిపోయి దగ్గర పడుతుంది కూర అనేది. ఇక్కడ చూపిస్తున్న చూడండి, ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేస్తే చల్లారి ఆకుకూర మరింత దగ్గర పడుతుంది. ఆ తర్వాత మనం సర్వ్ చేసుకొని రైస్లో కానీ, చపాతీలో కానీ, అలాగే జొన్న రొట్టెల్లో ఎలాంటి వాటికైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది ఈ పాలకూర. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.